ఈ వైఎస్ఆర్ కాలనీలో మేము గ్రామోత్సవం జరుపదలుచుకున్నాం స్వామి. పోయిన సంవత్సరం ఫస్ట్ చేసినాం, బాగానే జరిగింది. ఈసారి పడిపూజ గ్రామోత్సవం రెండు చేసినాం స్వామి. పడిపూజ గ్రామోత్సవం, మళ్ళీ ఉదయం అభిషేకం చేసినాం స్వామి. 3 పూట్ల 4 పూట్ల అన్నదానాలు చేసినాం స్వామి. ఇక్కడ బాగా జనాలు బాగా వచ్చినారు స్వామి. శూలం పార్టీ వాళ్ళు కూడా వచ్చినారు స్వామి. అందరూ బాగా జరుగుతుంది. కోలాటం అన్నీ పెట్టినాం స్వామి. చాలా ఘనంగా జరుగుతుంది స్వామి. మా వైఎస్ఆర్ కాలనీ చిన్నదైనా కానీ పేరు బాగా వచ్చేసింది స్వామి. ఇక్కడ
మొత్తం ఎంతమంది స్వాములు స్వామి?
మొత్తం 200 మంది సాములు అయితే కన్యసాములు 75 మంది వచ్చినారు స్వామి. కలశం పట్టే వాళ్ళు, శూలాలు పొడుచుకున్న వాళ్ళు 50 మంది పైనే ఉన్నారు స్వామి. ఇంకా మామూలుగా జ్యోతులు పట్టే వాళ్ళు ఒక 100 మంది ఉన్నారు. కోలాటము
స్వాములంతా ఈ వైఎస్ఆర్ కాలనీ వాళ్ళేనా, బయట వాళ్ళు?
బయట వాళ్ళు స్వామి ఎక్కువ. కాలనీ వాళ్ళు పాల బాగుంటే బయట వాళ్ళు ముక్కాలు బాగా ఉన్నారు స్వామి. శ్రీనివాసులు స్వామి ఇక్కడ గురుస్వామిగా నేనే చేస్తాను స్వామి. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం నేను 23వ స్వామి. ఇది 5 ఏళ్ళు పెద్ద పాదం పోయినాను. ఈసారి కానీ పెద్ద పాదం పోతున్నాను స్వామి. మా శిష్యు వరకు అందరం కలిసి పెద్ద పాదం పోతున్నాం స్వామి.
వైఎస్ఆర్ కాలనీలో మా గురుస్వామి అయినటువంటి టి శ్రీనివాసులు ఆధ్వర్యంలో మేము శిష్యబృందం తీసుకుంటున్నాము. సో ఈ అయ్యప్ప దీక్షలో ఇది 2వ వార్షికోత్సవము. లాస్ట్ ఇయర్ మేము ఫస్ట్ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. సో ఈ ఇయర్ అదేవిధంగా ఈ వైఎస్ఆర్ కాలనీలో ఉండే వాళ్ళకు ఈ గ్రామోత్సవం జరపాలని నిశ్చయించుకొని అంగరంగ వైభవంగా జరుగుతున్నది. సో ఈ గ్రామోత్సవంలో జ్యోతులు పట్టే మహిళలు, శూలం పొడిపించుకుంటే స్వాములు అండ్ కోలాటం మంగళ వాయిద్యాలతో ఘనంగా జరుగుతున్నది. నిన్న అనగా 17వ తేదీ రాత్రి పడిపూజ ఘనంగా జరిగింది. ఈ పడిపూజకు హాజరైనటువంటి స్వాములు, భక్తాదులందరూ కూడా విరివిగా పాల్గొని వైఎస్ఆర్ కాలనీ లో ఈ శ్రీ అయ్యప్ప స్వామి గ్రామోత్సవం ఈ ఇయర్ 2వ వార్షికంగా జరుపుకుంటున్నాము. ఈ గ్రామోత్సవంలో ఈ సంవత్సరం మేము 2 రోజులుగా జరుపుకుంటున్నాము. నిన్న అనగా 17వ తేదీ మహాపడిపూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ మహాపడిపూజ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాలందరూ ఈ పడిపూజ కార్యక్రమానికి హాజరై ఘనంగా విజయవంతం చేశారు. అదేవిధంగా ఈరోజు 18వ తేదీ గ్రామోత్సవము జరుగుతూ ఉన్నది. ఈ గ్రామోత్సవంలో ఈ కార్యక్రమంలో జ్యోతులు పట్టే మహిళలు చుట్టుపక్కల గ్రామాల నుంచి విరివిగా వచ్చారు. అదేవిధంగా శూలం పార్టీ కూడా టి నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతున్నది. శూలం పార్టీ పొడిపించే స్వాములు కూడా చాలా 100 మందికి పైగా వచ్చారు. అదేవిధంగా కోలాట బృందంతో అంగరంగ వైభవంగా మంగళ వాయిద్యాలతో అయ్యప్ప స్వామి గ్రామోత్సవం జరుగుతున్నది. సో ఈ 2వ వార్షికోత్సవంలో ఈ వైఎస్ఆర్ ప్రజలకు ఎల్లవేళలా ఆ అయ్యప్ప స్వామి దీవెనలు ఉండాలని మేము నిశ్చయించుకున్నాము. మా టి గురుస్వామి శ్రీనివాస స్వామి ఆధ్వర్యంలో మేము శిష్యపని తీసుకుంటూ ఆ గురుస్వామి చెప్పినటువంటి బోధనతో మేము ఈ అయ్యప్ప స్వామి శబరిమల కొండకు ఈ నెల 21వ తేదీన మేము బయలుదేరుతున్నాము. సో ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ నుంచి శబరిమల పోయేంత వరకు ఆ దీవెనలు అయ్యప్ప స్వామి దీవెనలు మాకు ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఈ అయ్యప్ప స్వామి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాము.
అందరూ ఒకే తూరైనా లేకుంటే గ్యాప్ ఇచ్చిపోతారా స్వామి?
స్వామి, మా గురుస్వామి ఆధ్వర్యంలో దాదాపుగా 50 మంది ఉన్నారు స్వామి. ఆ 50 మందిలో అందరము ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాము. సో ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని పెద్దపాదం ద్వారా మేము స్వామిని దర్శించుకోవాలనుకున్నాం స్వామి. Venkatesh, software engineer, Hyderabad. శరణమయ్యప్ప.
హరిహర సుతనే అన్నదాన ప్రభువే శబరిగిరీశుడే శరణఘోష ప్రియుడే గణపతి సోదరునివే శరణఘోష ప్రియుడే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
కింది కింది పెట్టు, కింది పెట్టు.
స్వామి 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 స్వామి.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే ఐ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే ఐ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే ఐ శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి భక్తులు చూడండి, ఇలా శూలాలు చెంపలు ఈ పక్క చెంపలు ఆ పక్కకు వచ్చాయి. భక్తి ఉండడం వలన మనకు ఏమనిపించదు. అదే మామూలు మనకు చిన్న పిన్నిస్ చెక్కునే ఓయమ్మ అంటాము, కానీ అంతంత శూలాలు చెంపలు చెక్కున్నాడో వాళ్ళు అలాగే ఉన్నారంటే అది భక్తి మీద వాళ్ళకుండే శక్తి. అయ్యప్ప స్వామి భక్తులు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, స్వాములు శూలాలు పెట్టుకొని నిమ్మకాయ గుచ్చుకొని ఏమి అది చూస్తుంటేనే ఏమి ప్రతి ఒక్కరూ ఓయమ్మ ఇంతంత శూలాల అని అనుకుంటారు, కానీ భక్తి వలన ఎంత నొప్పి అనిపించదు. చూడండి అయ్యప్ప స్వాములు చూడండి, కేరింతలు ఎలా కొడుతున్నారు చూడండి. స్వామి స్వామి అయ్యప్ప స్వామిని స్వామి దిన్నగుతో అయ్యప్ప దిన్నగుతో అనే సాంగ్ పాడుతూ హారతి ఇస్తున్నారు. హారతి అందరూ తీసుకోండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఓకే.
ఆపద్బాంధవనే
శరణమయ్యప్ప.
అనాథ రక్షకనే అన్నదాన ప్రభువే శరణఘోష ప్రియుడే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఆపద్బాంధవనే అన్నదాన ప్రభువే శరణఘోష ప్రియుడే పంబావాసుడే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే, అనాథ రక్షకనే, ఆపద్ బాంధవనే, అన్నదాన ప్రభువే, నామధేయుడే, భూతనాథుడే, సోదరుడే, సోదరుడే, గిరీశుడే, స్వరూపుడే, శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి ఒక్కొక్కరు వచ్చి ముక్కోండి ఎట్లా? ఆ సైడ్ వాళ్ళు రండి ఫస్ట్.
హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే శరణఘోష ప్రియుడే పంబావాసుడే గణపతి సోదరుని శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.